వర్ధిల్లాలి.
చేనేతల ఐక్యత, చేనేతల ఐక్యత, చేనేతల ఐక్యత, చేనేతల ఐక్యత, చేనేత కులాల ఐక్యత, చేనేత కులాల ఐక్యత,
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
చేనేత సంఘాల ఐక్యత, చేనేత సంఘాల ఐక్యత, చేనేత కుల సంఘాల ఐక్యత, చేనేత కుల సంఘాల ఐక్యత. Ration weavers ration, ration weavers ration, ration weavers ration. చేనేత కులాల సంఘాల ఐక్యత, చేనేత కులాల కుల సంఘాల ఐక్యత, చేనేత కుల సంఘాల ఐక్యత, చేనేత కుల సంఘాల ఐక్యత.
आवाज दो అంటే हम एक हैं, आवाज दो అంటే हम एक हैं।
ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో.
చేనేత కులాల ఐక్యత, చేనేత కులాల ఐక్యత. National Weavers Federation, National Weavers Federation. చేనేత కుల సంఘాల ఐక్యత, చేనేత కులాల ఐక్యత.
ఆపాలి, ఆపాలి చేనేత కుల మ- మరణాలను ఆపాలి, ఆపాలి చేనేత కుల మరణాలను.
ఆపాలి. ఆపాలి.
ప్రభుత్వం సహకారాన్ని ప్రభుత్వం సహకారాన్ని.
అందించాలి. అందించాలి. రాజన్న భారీ ఆల్ ఇండియా చేనేత కులాల ఐక్యత వర్ధిల్లాలి. ఆల్ ఇండియా చేనేత కులాల ఐక్యత, ఆల్ ఇండియా చేనేత కులాల ఐక్యత.
ముందున మహాత్మా గాంధీ విగ్రహం దగ్గర చేనేత కుల సమస్యల పైన, పద్దెనిమిది కులాల సమస్యల పైన ఈరోజు ఇక్కడ నినాదాలు ఇచ్చి గాంధీ మహాత్మునికి దండలు వేసేసి ఆ తర్వాత సమావేశం ఏర్పాటు చేస్తున్నాము. చేనేత సమస్యలు ఎన్నో ఉన్నాయి. ఈ ప్రభుత్వము గిట్టుబాటు ధరలు ఇవ్వాలా చేనేత కార్మికులకు? మరి చేనేత మరణాలను ఆపాలా? అటు మరణించిన వాళ్లకు ఎక్స్గ్రేషియా ప్రకటించాలా? ఇక చేనేతలకు పెన్షన్లు కూడా ఇవ్వాలా? వయసు మళ్ళిన వారికి పెన్షన్లు ఇచ్చే కార్య- కార్యక్రమాన్ని ప్రభుత్వం మళ్ళా ఒకసారి చేపట్టాలా? కొంతమందికి పద్దెనిమిది వేల మందికే ఈ జిల్లాలో ఇస్తున్నారు. ఇంకా ఎక్కువగా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాము. తర్వాత చేనేతలకు హెల్త్ కార్డ్స్ ఇవ్వాలా? ఇంకా సమస్యలు ఎన్నున్నా అన్నింటినీ తీర్చవలసిందిగా ఈ ప్రభుత్వాన్ని చేనేత కుల సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
ఈరోజు భారతదేశంలో మొట్టమొదటిసారిగా
భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిన జాతిపిత మహాత్మా గాంధీ గారు చేనేతలకు మొదటి నుంచి వెన్నుదన్నుగా ఉండడం వల్ల ఈరోజు చేనేత దినోత్సవం రోజున ఆ జాతిపితకు మేము ఆయనకు ఆయన దగ్గరకు వచ్చి మా యొక్క ప్రేమాలను వ్యక్తం చేస్తూ, ఈరోజు చేనేత కులాలు ప్రపంచంలోనే, ఎందుకంటే ఈరోజు కూడు కూడా ఎంత అవసరమో మనుషులకు బట్టలు కూడా అంతే అవసరం. కాబట్టి అయితే చేనేత కార్మికులు గత ఎన్నో ప్రభుత్వాల సమయంలో ఆకలి మరణాలకు కానీ చాలా రకాలుగా జీవితాలను కష్ట కష్టాల పాటలో నడవ నడవడం. అయితే ఈ రోజు చంద్రబాబు గారు ఒకసారి మన ప్రభుత్వము జీఎస్టీ రద్దు చేసి ఖచ్చితంగా చేనేతలకు వెన్నుదన్నుగా ఉండాలని వాళ్ళు ఇవ్వడం మేము హర్షించదగ్గ విషయం. అదేవిధంగా ఇంకా ఎన్నో విషయాలు ఉన్నాయి. ఎందుకంటే కొంతమందికే కాకుండా చేనేత కులాలలో చాలా మంది ఇంకా, ఎందుకంటే మరమగ్గాలు అయితేనేమి, మామూలుగా ఉంటే దీనిలో హ్యాండ్లూమ్ ఉంది, పవర్ మగ్గాలు ఉన్నాయి. ఈరోజు పవర్ మగ్గాలకు, హ్యాండ్లూమ్ మగ్గాలకు కూడా ఈరోజు, ఎందుకంటే హ్యాండ్లూమ్ మగ్గాలకు రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా కరెంట్ ప్రకటిస్తున్నారు. కానీ దానిగా ఐదు వందలు చేస్తే ఇంకా బాగుంటది. అదే మరమగ్గాలను ఏదైతే చేస్తున్నారో చేనేత కులాలు అందరికీ కూడా, చేనేత కుటుంబాలందరికీ కూడా పింఛన్లు కూడా ఇవ్వాలని ఈ సంఘం
వాయిస్.
ఈరోజు జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా చేనేతలందరూ ఐక్యతగా ఉండి ఈరోజు గాంధీ మహాత్ముకు నివాళులు అర్పించి, అలాగే మాకున్న కోరికలను ప్రభుత్వాలు సమకూర్చాలని, నెరవేర్చాలని వా- వారు కోరుకుంటున్నాము. రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు హ్యాండ్లూమ్ కు రెండు వందల యూనిట్లు, పవర్లూమ్ కు ఐదు యూనిట్లు ఇవ్వడం చాలా హర్షించదగ్గ విషయం. కానీ సెంట్రల్ గవర్నమెంట్ మాత్రం నేషనల్ హ్యాండ్లూమ్ టెక్స్టైల్ బోర్డు మీద రద్దు చేయడం చాలా బాధాకరమైన విషయం. ఈ సందర్భంగా జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా మేము కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఏమంటే, సెంట్రల్ సంబంధించి నేషనల్ హ్యాండ్లూమ్ బోర్డును పునరుద్ధరించి తద్వారా చేనేతలకి ఇంకా ఉపాధి కల్పించి మీరు మాకంటూ మాకంటూ న్యాయం చేకూర్చాలని కోరుకుంటున్నాం. అలాగే రాజకీయంగా మాకు మాత్రం న్యాయం జరగడం లేదు. ఇది చాలా బాధాకరమైన విషయము. ఏమన్నా మాట్లాడితే వ్యవసాయ రంగం తర్వాత చేనేతలే మంచి అంటారు, కానీ రాజకీయంగా మాత్రం మమ్మ- మమ్మల్ని ముందుకు తీసుకురావడం లేదు. కాబట్టి నేను రాష్ట్ర ప్రభుత్వానికి మరియు కేంద్ర ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేసేది ఏమంటే, రాజకీయంగా కూడా మాకి పదవులు ఇచ్చి మమ్మల్ని ముందుకు పం- పంపించి చేనేతలు ఆదుకోవాలని మీ అందరికీ మనసారా కోరుకుంటాను. Thank you, thank you and all.